తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై justice B R Gavai, justice George మైస్లతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. నాలుగు నెలల్లో ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం తీసుకోవాలని గత ఏడాది మార్చిలో హైకోర్టు తెలిపింది. అయినా ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదని కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. తగిన సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవడం లేదని తెలిపారు. ఈ వ్యవహారంలో ఇప్పటికే ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చామని అసెంబ్లీ కార్యదర్శి తరపు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గి కోర్టుకు తెలిపారు. నిర్ణయం తీసుకునేందుకు ఎమ్మెల్యేలకు స్పీకర్ తగిన సమయం ఇవ్వాలని గతంలో సుప్రీంకోర్టులో ఇచ్చిన ఆదేశాలను ఆయన గుర్తు చేశారు. ఎంత సమయం కావాలో స్పీకర్ను కనుక్కొని చెప్పాలని జస్టిస్ బీఆర్ గవాయ్ ధర్మాసనం రోహిత్గికి సూచించింది. తదుపరి విచారణను వారం రోజులు వాయిదా వేసింది. ఇక తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి.
పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినటువంటి పది మంది ఎమ్మెల్యేల వ్యవహారంలో సుప్రీంకోర్టుకు కేసు జరిగింది. దీనికి సంబంధించి ఆ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సుప్రీంకోర్టులో కేసు వేశారు. దానికి సంబంధించి ఒకవైపు కేసు కొనసాగుతూనే ఉంది. ఈ రోజు ఆ విచారణకు వచ్చిన సందర్భంగా అసెంబ్లీ సెక్రటరీ తరఫున వాదనలు వినిపించినటువంటి ముకుల్ రోహత్గి ధర్మాసనం సంబంధించి కొన్ని కీలక ప్రశ్నలు వేసింది. ఒకవైపు ఎంత సమయం కావాలని చెప్పేసి అడిగినట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు ప్రధానంగా ఒకవైపు పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో వీరికి ఎంత సమయం తీసుకుంటారు, మరి ఇంకా దీనికి సంబంధించి ఏం కావాలని చెప్పేసి స్పీకర్ ని కనుక్కొని సమయం ఇవ్వాలని చెప్పేసి జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం ఆ అసెంబ్లీ సెక్రటరీ తరఫున వాదనలు వినిపించినటువంటి ముకుల్ రోహిత్ కి సూచించినట్టు తెలుస్తుంది. తదుపరి విచారణను వారం రోజులు వాయిదా వేశారు. ఒకవైపు ఇప్పటికే బీఆర్ఎస్ నేతలంతా కూడా త్వరలోనే తెలంగాణలో బై ఎలక్షన్స్ వస్తాయి, పది మంది పార్టీ మారని ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు ఖాయమన్నట్టుగా కూడా పదే పదే ప్రచారం చేస్తారు. ఇటీవలనే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు హరీష్ రావు నేతృత్వంలో ఢిల్లీకి వెళ్ళినటువంటి బృందం అంతా కూడా లీగల్ వ్యవహారాల్లో మరింతగా దీన్ని దూకుడుగా తీసుకెళ్లాలి, ఖచ్చితంగా వీరి మీద వేటు వేస్తే ఖచ్చితంగా మరో మరికొంతమంది పార్టీ మారకుండా రానున్న రోజుల్లో ఉంటుంది. ఇప్పటికే ఒకవైపు ఆ వన్ ఇయర్ అయిపోతుంది. దీనికి సంబంధించి హైకోర్టు చెప్పినప్పుడు కూడా దీనికి వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇది సుప్రీంకోర్టులో విచారించినటువంటి జస్టిస్ ముకుల్ రోహత్గి ధర్మాసనం సంబంధించి ఒకవైపు జస్టిస్ గవాయ్ ధర్మాసనం దీన్ని విచారించి మరో వారం రోజుల్లో సంబంధించి పూర్తిగా సమయం తీసుకుని రావాలని చెప్పేసి వారం రోజులకు కేసును అయితే వాయిదా వేయడం జరిగింది. వరలక్ష్మి.
రైట్.